హాయ్ అందరికీ నమస్తే. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే మిథున గాజులు తీసుకువెళ్ళిన దేవ బస్తీలో ఒక చెల్లి తల్లికి హెల్ప్ అయ్యాయి అని మిథున చాలా సంతోషపడి దేవా అంత చెడ్డవాడు ఏమి కాదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తరువాత పురుషోం దగ్గర రౌడీగా వెళ్ళనీయకుండా ఆపాలి అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత తన కెరీర్ గురించి తన సర్టిఫికేట్స్ అన్నీ చూసి ఇంకా గట్టిగా ఫిక్స్ అవుతుంది. తనని ఎలా అయినా మార్చాలి అనుకుంటుంది. దేవ ఒకరోజు పురుషోత్తం దగ్గరికి వెళ్తుంటే వెళ్ళనివ్వకుండా ఆపుతూ ఉంటుంది. తర్వాత దానికి దేవ నాకు కోపం వస్తే తట్టుకోలేవు అనగానే మిథున అయినా కానీ పర్వాలేదు, ఆ రౌడీ దగ్గర పని చేయనీయను, నిన్ను ఆ ఊబి నుండి బయటకు తీసుకువస్తాను అని ప్రతిజ్ఞ చేస్తుంది. కానీ దేవ నువ్వెవరు నన్ను ఆపడానికి అంటే నీ భార్యని అని చెప్పి మరలా మంగళసూత్రం చూపిస్తుంది. అలా చెప్పి అడ్డగిస్తూనే ఉంటుంది. కానీ దేవా లెక్క చేయకుండా వెళ్ళిపోతాడు. తరువాత మిథున వచ్చి వంటగదిలో వాళ్ళ పెద్దక్కతో మాట్లాడుతూ నవ్వుకుంటుంటే మూడో కోడలు వచ్చి వామ్మో ఇంత నవ్వులా, మామయ్య గారిని రానివ్వండి చెప్తాను, అసలే వాటర్ కూడా ఇవ్వద్దు అన్న మిథునాతోటి ఇంత సరదాగా ఉన్నారా మీరు అని చెప్పి అంటుంది. అందుకు మిథున తనని భయపెట్టి వెక్కిరిస్తుంది. తరువాత దేవా వాళ్ళ అమ్మ నాన్న హాస్పిటల్కి వెళ్ళి వస్తుండగా దేవా శత్రువులు వాళ్ళ నాన్నని చంపాలని చూస్తారు. ఆ గ్యాంగ్లో ఒకడిని కారు గుద్దబోతే దేవా వాళ్ళ అమ్మ సేవ్ చేస్తుంది. అందుకు అతను thanks చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత అదే రౌడీలు వాళ్ళ నాన్నని గుడిలో ఉంటే చంపడానికి వెళ్తారు రౌడీలు. దేవా వాళ్ళ అమ్మ సేవ్ చేసిన రౌడీ వచ్చి మిథునకి వాళ్ళ అమ్మకు ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వెళ్ళిపోతాడు. అందుకు దేవా అమ్మ టెన్షన్ పడుతూ పరిగెడుతుంది. మిథున ఏమో దేవాకి ఫోన్ చేస్తూ ఉంటే దేవా ఫోన్ లిఫ్ట్ చేయడు, కట్ చేస్తూ ఉంటాడు. అంతలో మిథున ఆ గుడికి దగ్గరలో ఎవరున్నారబ్బా అని అనుకుంటూ ఉంటే వాళ్ళ డాడీ గుర్తొస్తారు. తర్వాత వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేయగానే నేను వెంకటేశ్వర స్వామి రోడ్లో వెళ్తా, గుడి టెంపుల్ రోడ్లో వెళ్తా ఉన్నాను అనగానే నేను గుడి దగ్గరే ఉన్నాను నాన్నగారు, మీరు ఇక్కడికి రండి, నేను కలవాలి అనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. అనగానే సరే అని చెప్పి వస్తారు. అంతలో మిథున ఆ గుడికి బయలుదేరుతుంది. బయలుదేరిన తర్వాత వాళ్ళ నాన్న గుడి దగ్గరికి వెళ్ళి ఉంటాడు ఆల్రెడీ. అక్కడికి పోలీసుల్ని పంపించాలని చెప్పి పోలీసులకు ఫోన్ చేసి ఆ జడ్జి గారి మీద అటాక్ జరగబోతుంది, త్వరగా రండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అక్కడ మాస్టర్ గారేమో హోమం చేయడం కోసం ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అతన్ని చంపడానికి రౌడీలు తన వెనకే తిరుగుతూ ఉంటారు. జడ్జి గారేమో మిథున కోసం వెతుకుతూ ఉంటారు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో మాస్టర్ గారిని ఆ రౌడీలు చంపుతారా లేదా, లేదా దేవా వచ్చి కాపాడుకుంటారా, లేక మిథుననే కాపాడుతుందా ఏంటి అనేది రేపు చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.